నమస్తే, నేను సిరి. posani krishna murali గారిని అయితే రిమాండ్ రిమాండ్లో అయితే ఉన్నారని మనకు అందరికీ తెలిసిందే. అయితే posani krishna murali గారు బెయిల్ కావాలంటూ కోర్టులో తను చెప్పడం జరిగింది. బెయిల్ వస్తుందని నమ్మకంతో ఉన్నారు. కానీ ఒక్క రాత్రిలోనే అంతా చేంజ్ అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ కోర్టు అయితే పద్నాలుగు రోజులు మళ్ళీ రిమాండ్ విధిస్తూ అయితే తీర్పునైతే వెల్లడించడం జరిగింది. ఇంతకీ ఏం జరిగిందనే అంశాన్ని మనకు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ dvs గారు. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, posani krishna murali గారి మీద కేసులు మనం చూసాం. ఎన్ని కేసులు ఉన్నాయి ఏంటి అనేది కూడా మనకు తెలిసింది. తను ఎలాంటి ఎలాంటి వ్యాఖ్యలు చేయడం వల్ల తన మీద కేసులు పడ్డాయి మనకు తెలిసిందే. అయితే ఇప్పుడు తను ఏమంటున్నాడంటే కోర్టులో నాకు ఆల్రెడీ నా ఆరోగ్య పరిస్థితి బాగాలేదు, రెండుసార్లు సర్జరీ అయింది, నాకు బెయిల్ ఇవ్వండి అని చెప్పేసి తను కోర్టు జడ్జి ముందు ఒకంత ఏడ్చారన్నట్టు కూడా తెలుస్తుంది. మరి కానీ న్యాయ అంటే అక్కడ ఉన్న జడ్జి మాత్రం పద్నాలుగు రోజుల్లో ఇంకా రిమాండ్ విధిస్తూ తీర్పునైతే వెలువరించడం జరిగింది. సో దీని మీద మీ స్పందన ఏంటి సార్?
posani ఏ సాని, జగన్ సాని, posani అంటే పతనం. ఒక గొప్ప నటుడు, ఒక గొప్ప సంభాషణల రచయిత, ఏంటి దర్శకుడుగా కూడా చేసినట్టున్నాడు. అంటే ఎంతమంది సినిమా యాక్టర్లను చూడలేదు, డైలాగ్ రైటర్లను చూడలేదు, హీరోలను చూసాము, కమెడియన్లను చూసాము, రాజకీయాల్లో ఎంతమంది సినీ నటులు రాలేదు. ఎవరన్నా ఇలా పతనం అయ్యారా? ఇంత భ్రష్టు పెట్టారా? అంటే N T R, M G R, super star Krishna, అందరూ వచ్చారు. బోళ్ళ మంది రాజకీయ నాయకులు అక్కడ, విజయకాంత్, జయలలిత, అసలు రొనాల్డ్ రీగన్ అయితే అమెరికాలో, ఇప్పుడు
ఇప్పుడు చూస్తుంటే చెన్నైలో మనం చూస్తుంటే విజయ్ గారు, దళపతి విజయ్ గారు.
విజయ్, అంటే ఇంతమంది సినీ పెద్దలు రాజకీయ రంగంలోకి వచ్చినా ఎవరికీ జల జరగని అవమానం, పరాభవాలు. ఎక్కడో దాకెందుకు శివాజీ ఉన్నాడమ్మా. శివాజీ అతను విమర్శలు చేశాడు.
అవును సార్.
ఏది శివాజీ జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఏ కుదిలిపెట్టాడు, కానీ ఎప్పుడు ఇలాంటి భాష భాష మాట్లాడలేదు కదా. జగన్ భార్య గురించి కానీ, జగన్ తల్లి చెల్లెళ్ళ గురించి కానీ ఇట్లా బూతులు మాట్లాడటం, ఇతనికి ఎందుకు వచ్చింది మాయరోగం? అంటే పోసాన్ని జగన్ వాడుకున్నాడా, జగన్ posani వాడుకున్నాడా? ఆ సాని అదే ఇప్పుడు ఈ పరిస్థితికి కారణమైన దీన్ని ఎలా చూడాలి? ఇవాళ సానుభూతి కూడా ప్రజల్లో రావటం లేదంటే, ఇప్పుడు నువ్వు అన్నావు ఈరోజు కన్నీళ్లు పెట్టుకున్నాడంటే జడ్జి దగ్గర విలపించాడు అంటే అతను విలపించిన అది డ్రామా అనుకునే పరిస్థితి. మొన్న పోలీసు వాళ్ళ దగ్గర పెద్ద డ్రామా చేశాడంట, కడుపుల నొప్పి అని గిలగిలగా కొట్టుకున్నట్టుగా యాక్షన్ చేశాడంట.
ఇంకా హార్ట్ అటాక్ వచ్చిందని చెప్పి.
వాళ్ళు తీసుకెళ్ళి చూపిస్తే ఏమీ లేదన్నారంట.
ఏం లేదు.
నిన్న జడ్జి గారి ముందు అదే ఏంటి, డెబ్బై ఏళ్ళు నాకు, రెండుసార్లు ఆపరేషన్లు జరిగాయి, స్టంట్ వేశారు, చాలా బాధపడ్డాడు.
సర్జరీ.
మరి కన్నీళ్లు పెట్టుకున్నా కూడా జడ్జి గారు రిమాండ్ వేశారంటే ఇవాళ posani krishna murali సానుభూతికి అనర్హుడు ఎందుకయ్యాడు? అతను చేసిన కామెంట్స్ పవన్ కళ్యాణ్ ఉద్దేశించి, చిరంజీవి తల్లిని ఉద్దేశించి, అతని భార్యలను ఉద్దేశించి, పవన్ కళ్యాణ్ కూతుళ్లను ఉద్దేశించి, అరే అసలు ఎవరిని వదిలిపెట్టాడు? చంద్రబాబు, లోకేష్, భువనేశ్వరి, బ్రహ్మణి, ఎందుకంత అశుద్ధం వెదజల్లాడు, దుర్గంధం, మొత్తం ఆంధ్రప్రదేశ్ అంతా కాలుష్యం. ఏది ఇప్పుడు అదే కదా. ఇవాళ నిన్న కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు అసెంబ్లీలో మాట్లాడుతూ ఏమన్నాడు? ఈ సభలో బూతులు గత తొమ్మిది నెలలుగా లేవు అన్నారు. అంటే బూతుల సభగా శాసనసభను మార్చాడు జ జగన్మోహన్ రెడ్డి. వీళ్ళందరినీ వాడుకుని ఎవరు? ఆ జోగి రమేష్ శాసనసభలోనే రఘురామకృష్ణరాజును బూతులు తిట్టాడు, కొడాలి నాని, ఆ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, వల్లభనేని వంశీ కన్నీళ్లు పెట్టుకున్నాడు కదా చంద్రబాబు.
అవును సార్.
చంద్రబాబు హిస్టరీలో అతని జీవితంలో ఎప్పుడన్నా కన్నీళ్లు పెట్టుకోవడం చూసారా రాష్ట్ర ప్రజలు? అట్లాంటిది ఆయన బోరున విలపించేలా చేశారే. అంటే ఆ రోజు చంద్రబాబుని ఏడిపించినందుకు ఈ రోజు posani బోరును విలపిస్తున్నాడా? వంశీ వల్లభనేని బోరున విలపిస్తున్నాడా? ఇవాళకి posani అరెస్ట్ అయ్యి ఎన్ని రోజులు? దగ్గర దగ్గర మరి పదహారు రోజులు అవుతాం. శివరాత్రి నాడా అరెస్ట్?
అవును సార్.
శివరాత్రి కాళరాత్రి, ఆ ఒక్క కాళరాత్రేనా, ఒక శివరాత్రేనా, పదహారు రోజులు కాళరాత్రులేనా? అంటే ఇంకా రెండు రోజులు కనుక నాకు బెయిల్ ఇవ్వకపోతే సూసైడ్ చేసుకుంటా అన్నాడు.
అవును సార్.
పాపం ఇద్దామనుకున్నాడు కూడా జడ్జి గారు ఇవ్వలేదన్నమాట.
అంటే తనకి జడ్జినే బెదిరి అంటే మీరు ఇప్పుడు నాకు బెయిల్ ఇవ్వకపోతే నాకు ఆత్మహత్య శరణ్యం అన్నట్టు జడ్జి ముందు వాపోయారు అన్నట్టు కూడా తెలుస్తుంది సార్.
బెదిరిస్తున్నాడా? ఎలా తీసుకుంటారు జడ్జి గారు? సేమ్ ఇన్సిడెంట్ సీన్ కట్ చేస్తే వల్లభనేని వంశీ కూడా జడ్జి గారిని అలాగే,
అంటే అంటే వీళ్ళందరూ ఏంటి ఒక అస్త్రం పట్టుకున్నారా, ఇప్పుడు మీరు ఇలా చేయకపోతే మేము చచ్చిపోతాం, అంటే ఆత్మహత్య చేసుకుంటాం, సో దానికి బాధ్యులు మీరే అన్నట్టు వాళ్ళు చెప్తున్నట్టు ఏంటి అన్నట్టు సార్?
అసలు వంశీ జడ్జి గారి దగ్గర మా బిహేవియర్ చేసిన విధానం ఆ రోజు కూడా, అసలు ఎవడు నా మీద కేసు పెట్టింది, ఎవడు నాకు మీద కేసు పెట్టింది, నా మీద కేసు పెట్టినాడు పేరేంటో చెప్పండి, వాడు అంతు తెలుస్తా.
మట్టి కట్టిపోతారా అని చెప్పేసి మాట్లాడడం.
ఇట్లా మాట్లాడితే జడ్జీలు ఎలా తీసుకుంటారు? అక్కడ ఉన్నటువంటి ఆ దర్యాప్తు అధికారులు ఎలా తీసుకుంటారు? అంటే ఫ్రస్ట్రేషన్ ఏ స్థాయికి చేరింది? ఇప్పుడు ఈ పరిస్థితికి కారణం ఇప్పటికైనా వాళ్ళలో పశ్చాత్తాపం ఉందా? స్వయంకృత అపరాధాలే మమ్మల్ని ఈ పరిస్థితికి తెచ్చాయి, జగన్మోహన్ రెడ్డి వల్లే మేము ఈ పరిస్థితికి వచ్చామనేటువంటి పశ్చాత్తాపం ఇప్పటికీ రాలేదంటే రా వీళ్ళల్లో ఇంకేంటి మార్పు? మార్పు కోసమే కదా ఈ శిక్షలు. మీరు తప్పు చేశారు, ఆ తప్పులో మీలో పశ్చాత్తాపం కలగటం కోసమే ఈ పోలీస్, ఈ న్యాయస్థానాలు, ఈ పనిష్మెంట్స్. ఇంకా అసలు శిక్షలు ముందు ఉంటాయి. ఇదంతా కూడా ఏంటి, కేవలం ఆరంభం మాత్రమే కదా, ఇప్పుడు బిగినింగ్, ఇది ఎండింగ్ కాదనమాట. ఇప్పుడు వీళ్ళు ఏమంటారు, ఈ కేసులో ఒకవేళ బెయిల్ ఇచ్చి బయటకు వచ్చిన పీటీ వారెంట్తో పోలీసులు రెడీగా ఉంటున్నారు, ఇంకో కేసు.
జైలు నుంచి బయటికి రాగానే కర్నూలు పోలీసులు ఉన్నారని చెప్పేసి మనకి వాళ్ళు
పొన్నవోలు సుధాకర్ రెడ్డి కూడా పాపం ఫీల్ అవుతున్నాడు, ఏది అతను మొత్తం రాష్ట్రం అంతా తిరుగుతున్నట్టున్నాడు.
తిరుగుతున్నారా?
ఇతని కడుపులో నొప్పి వచ్చిందని చెప్పారు. ఎవరికి? posani krishna murali డ్రామా. అక్కడ అతను ఎవడో ఉన్నాడు వర్రా రవీంద్రారెడ్డి, వాడికి మెడ నొప్పి వచ్చిందంట. అతన్ని పోలీసులు జగ్గయ్యపేట తీసుకెళ్ళటం కోసం వస్తే ఆ జైలు నుంచి బయటికి రాగానే కడప నేను రానంటాడంట బయటికి, నాకు మెడ నొప్పి నేను రానంటాడంట. ఎవరు? వర్రా రవీంద్రారెడ్డి. వర్రా రవీంద్రారెడ్డి కాదు, ఆ బోరుగడ్డ అనిల్. అసలు అతనైతే మరీ అన్యాయం.
అదే
ఏంటి, అతను తప్పుడు సర్టిఫికేట్, ఫేక్ సర్టిఫికేట్ చూపించాడు. వాళ్ళ అమ్మకి శస్త్రచికిత్స ఏంటిది, రాఘవ శర్మ పాపం గొప్ప డాక్టర్, గుంటూరులో లలిత హాస్పిటల్స్ ఏదో ఉంటుంది. అతని లెటర్ ప్యాడ్ మీద ఆయన ఒక సంతకం ఫోర్జరీ. అసలు అది ఇంకో కేసు అవుద్ది.
అంటే ఇక్కడ జడ్జినే మోసం చేశారంటే వాళ్ళ వాళ్ళ నేర చరిత్ర ఎట్లా ఉంటుందో మనం అర్థం చేసుకోవచ్చా సార్? ఎందుకంటే ఇట్లాంటి సర్టిఫికేట్స్ వాళ్ళు
ఎవరిని మోసం చేశాడు అతను? హైకోర్టు జస్టిస్ని మోసం అన్నమాట.
అదే అదే సార్.
ఆ సర్టిఫికేట్ హైకోర్టు జడ్జి దగ్గర ప్రొడ్యూస్ చేస్తే ఒక్కడే కొడుకుని, మా అమ్మకి నేను ఆపరేషన్ చేయించాలా, అపోలోలో చేయించాలా, నాకు బెయిల్ ఇవ్వమంటే ఆయన ఏంటి పాపం ఇచ్చారు. ఇప్పుడు అది వేరే కేసు అవుతుంది. అసలు ఆ కేసులో అసలు ఇంక తర్వాత ఫర్దర్ బెయిల్ కూడా రాదనమాట.
ఇంకా
అంటే ఇంకా వీళ్ళని ఎవరు నమ్ముతారు? ఇప్పుడు నాన్న పులో ఏదో కథ ఒకటి ఉంటుంది అన్నమాట.
అవును సార్,
ఒకసారి పూలు అంటే వదిలేస్తారు, కాపాడుతారు, రెండోసారి పూలు అంటే కాపాడుతారు, మూడోసారి పూలన్నా ఇక రారు, పూలు మింగేస్తుంది అనమాట. ఇప్పుడు అది వీళ్ళ పరిస్థితి. వీళ్ళు ప్రజల్లో ఇవాళ నమ్మకాన్ని కోల్పోయారు, విశ్వాసాన్ని కోల్పోయారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి నిజం చెప్పినా నమ్మే పరిస్థితి లేదన్నమాట.
లేరు. Right sir, right, thank you so much.